ప్రియమైన వారలారా, యేసు ప్రభుల వారి యొక్క పరిశుద్ధ నామం పేరిట మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో సాగిపోవుడి అనే కార్యక్రమం ద్వారా ప్రభువు ఆయన తీర్పు అనే అంశాన్ని మనం చెప్పుకోబోతున్నాం. ఈ అంశాన్ని గురించి మనం ఆలోచిస్తే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మత్తయి రాసిన శుభవార్తలో ఇరవై ఐదవ అధ్యాయంలో ముప్పై ఒకటో వాక్యం నుంచి నలభై ఒకటో వాక్యం వరకు మనం గమనించినప్పుడు చాలా అద్భుతమైనటువంటి విషయాలను మనం గమనిస్తాం. ఈ లేఖన భాగంలో యేసు ప్రభుల వారు ఇలాగా భూమి మీద ఉన్న దినాల్లోనే ఇలాగా తెలియజేశారు. తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. ప్రైజ్ అలాడ్. యేసు ప్రభుల వారు తెలియచేస్తున్నారు, ఆయన తన మహిమతో వస్తాడు. ఆ వచ్చినప్పుడు సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. హల్లెలూయా. ఆయన తన మహిమగల, యేసు ప్రభుల వారు తన మహిమతో వస్తారు. మహిమగల సింహాసనం మీద ఆయన ఆసీనుడై ఉంటాడు. ఆ ఆసీనుడై ఉన్నటువంటి ఆ సందర్భంలో జరగబోతున్నటువంటి అద్భుతమైన విషయాలు తెలియచేస్తున్నట్లుగా మనం గమనిస్తాం. ఏంటయ్యా అంటే, అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట, సమస్త జనములు ఈ భూలోకంలో ఎన్ని రకాలైనటువంటి ప్రజలు తెగలతోటి మరి జీవిస్తూ ఉన్నారో వారందరూ సమస్త ప్రజలు, సమస్త జనములు పోగు చేయబడతారు. అది ఎలాగా ప్రభు చెప్తున్నారంటే, యేసు ప్రభుల వారు ఎలాగ చెప్తూ ఉన్నారని మనం ఆలోచన చేస్తే మన అందరికీ అర్థమయ్యే రీతిలో ప్రభు చెప్తా ఉన్నారు. గొల్లవాడు మేకలను నుండి గొర్రెలను వేరుపరచునట్లుగా ఒక పద్ధతిని అందరికీ అర్థమయ్యే అద్భుతమైనటువంటి పోలికను ప్రభుల వారు ఇక్కడ తెలియచేస్తున్నారు. ఏంటయ్యా పోలిక అంటే, గొర్రెల గొల్లవాడు గొర్రెలను మేకలను వేరు చేస్తాడండి. అన్నీ కలిసి ఉన్నప్పుడు వీటిని వేరు చేస్తాడు, వేరు చేయనట్లుగా ఉంటుంది అని చెప్పేస్తున్నారు. తర్వాత ఇంకా ప్రభు చెప్తున్నారు, తన కుడివైపున గొర్రెలను ఎడమ వైపున మేకలను నిలువబెట్టును. ప్రైజలా. ఈ కుడివైపున ఉన్నటువంటి గొర్రెలను యేసు ప్రభుల వారు ఏమని సంబోధిస్తున్నారు అని మనం ఆలోచన చేస్తే వారిని నీతిమంతులు అని ప్రభు చెప్పేస్తున్నట్లుగా మనం గమనిస్తున్నాం. ఏమని చెప్తున్నారు? వారిని సంబోధించే మంచి మాట ఏంటంటే ముప్పై ఏడో వాక్యంలో అందుకు నీతిమంతులు అని మనం చూస్తున్నాం. అంటే కుడివైపునున్నటువంటి గొర్రెలు నీతిమంతులుగా ఉన్నట్లు, ఎడమ వైపునటువంటి వారు శపింపబడిన వారు అని నలభై ఒకటో వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాం.
అక్కడేమో అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండి వారిని చూచి శపింపబడిన వారలారా అంటున్నాడు. కుడివైపేమో నీతిమంతులనియు ఎడమ వైపేమో శపింపబడిన వారు అనియు మనం గమనిస్తున్నాం. అంటే ఆ తీర్పు దినములో పౌలపోస్తుడు కొరింథీ సంఘానికి పత్రిక వ్రాస్తూ ప్రతి వ్యక్తి తాను చేసిన మంచి క్రియలైనా మరి చెడు క్రియలైనా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడాలి అని తెలియచేస్తున్నట్లుగా మనం గమనిస్తాం. అందరూ అలాగ పోగు చేయబడినప్పుడు యేసు ప్రభుల వారు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు మరి కుడివైపున నీతిమంతులు, ఎడమ వైపున శపింపబడిన వారు ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం. ఆ శపింపబడిన వారితో చెప్తా ఉన్నారు, శపింపబడిన వారలారా, సాతానుకును వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి నన్ను విడిచి పొండి అని చెప్పేస్తున్నాడు. వారేమో నిత్య శిక్షకు పాత్రులవుతున్నట్లుగా మనం గమనిస్తున్నాం. అయితే నీతిమంతులతో ప్రభు చెప్తా ఉన్నారు, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా. అద్భుతమైన మంచి అద్భుతమైన పదాన్ని ప్రభులు వారు చెప్ప చెప్తూ ఉన్నారు. నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. హల్లెలూయా. వీరైతే అంటే ప్రజలు, జనములు లేకుంటే నరులు పుట్టినప్పుడే పరలోకం దేవుడు పుట్టింపచేశాడని లేకుంటే సిద్ధపరిచాడనియు, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన ఈ రాజ్యమును స్వతంత్రించుకొనుడి. వీరేమో నిత్య జీవమునకు వెళ్ళినట్లుగా మనం గమనిస్తున్నాం, వారేమో నిత్యాగ్నిలోనికి వెళ్ళినట్టుగా మనం గమనిస్తున్నాం. ఏంటయ్యా ఈ తేడా అని మనం ఆలోచన చేస్తే, వారు ఎందుకు అలాగా వెళ్ళడానికి గల కారణమైంది, వీరు ఎలాగా ఎందుకు మరి నిత్య జీవంలోనికి వెళ్ళడానికి గల కారణమైంది అని మనం ఆలోచిస్తే, లేకుంటే ప్రశ్న వేసుకుంటే, సహోదరుడా సహోదరి, ఈ లేఖన భాగాన్ని మనం జాగ్రత్తగా గమనించినప్పుడు, ప్రభుకు అప్పగించుకొని గమనించినప్పుడు, ప్రభు పైన ఆధారపడి గమనించినప్పుడు, ఆయన యొక్క ప్రేమను బట్టి ఆ లోతైనటువంటి మనకు అర్థమయ్యే ఆ గొప్ప మాటలను అర్థమయ్యే రీతిగా ప్రభు మనకు గ్రహింపులోనికి తెస్తారు. మరి ఆ యొక్క నీతిమంతులైనటువంటి ఆ కుడివైపు నుండి వారిని చూచి ప్రభు చెప్పేస్తున్నారు. ఏమని చెప్తున్నాడంటే, నీతిమంతులారా, ఎందుకంటున్నాడంటే, నేను ఆకలిగొంటిని, మీరు నా ఆకలి నాకు భోజనం పెట్టారు. నేను దప్పికొంటిని, మీరు నాకు దాహం తీర్చారు. నేను మరి పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకున్నారు.
నేను దిగంబరినిగా ఉంటిని, మీరు నాకు వస్త్రములు ఇచ్చారు. నేను ప్రభులు వారు చెప్పేస్తున్నాడు, రోగిన ఇంటిని మీరు నన్ను చూడవచ్చారు. నేను సరసాలలో ఉంటిని, మీరు నా యొద్దకు వచ్చారు. ఈ మంచి క్రియలను బట్టి మీరు నీతిమంతులని ప్రభులు వారు వారితో మెచ్చుకుంటూ చెప్పేస్తున్నాడు. అయితే వీరన్నారు, ప్రభువా మేమెప్పుడు నువ్వు ఆకలిగా ఉన్నావు, ప్రభువా నువ్వు ఎప్పుడు దప్పికొనటం మేము చూసాం, ఎప్పుడు పరదేశిగా ఉండటం మేము చూసాం, ఎప్పుడు మీరు దిగంబరిగా ఉండటం మేము చూసాం, ఎప్పుడు మీరు రోగిగా ఉండటం మేము చూసాం, ఎప్పుడు మీరు సరసాల్లో ఉండటం చూసామయ్యా అని అన్నప్పుడు, ఈ నా సహోదరులలో నన్ను ప్రేమించి నేనే నసమైన రక్షకుడనని, పరలోకము నుండి భూలోకానికి దిగివచ్చిన ప్రభువునని, ప్రాణం పెట్టిన ప్రభువునని, పాపాన్ని కడిగిన ప్రభువునని, పరిశుద్ధపరిచే దేవుడునని మీరు నన్ను నమ్ముకున్న వారికి ఈ అల్పులైన ఒకరికి మీరు అలాగు చేశారు గనుక, మీ ప్రేమను బట్టి అలాగు చేశారు గనుక నాకు చేసినట్టే అని ప్రభు చెప్తున్నట్లుగా మనం గమనిస్తున్నాం. అలాగే వారితో చెప్పేస్తున్నాడు, అయ్యా మీరెప్పుడు అలాగా ఆకలిగా ఉన్నారు, ఎప్పుడయ్యా దప్పిగా ఉన్నారు, ఎప్పుడయ్యా పరదేశిగా ఉన్నారు, మేము చూడలేదు అంటే, ఈ నా సహోదరులు అల్పులైన వీరిలో ఒకనికి అలాగ చేయలేదు కనుక మీరు నన్ను నాకు చేయనట్టే కనుక మీరు శపింపబడిన వారు. ఆ నిత్యాగ్ని అనేది మీకు ఏర్పాటు చేయబడింది కాదు, సాతానుకును వాని దూతలకు ఏర్పరచబడింది. అయితే మీరు నన్ను నమ్ముకోక, నా పరిశుద్ధ మార్గంలో తెలుసు నడవక, నా నన్ను సొంత రక్షకునిగా అంగీకరించక, నన్ను ప్రేమించక, వీరిని ప్రేమించక, నా విధానాలు మీరు అనుసరించక, మీ ఇష్టానుసారంగా జీవించారు గనుక మీరు నిత్యాగ్నిలోనికి పోవుడి. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగములు ఆ కాల్చబడుతూ ఉండాలి. అందుకే ప్రభు అన్నాడు, అది నిత్య శిక్ష. వారు చేసిన పాపానికి, వారు యేసు ప్రభుల వారిని సొంత రక్షకుడిగా అంగీకరించకపోవడానికి, పాపములో జీవిస్తూ పురుగువాన్ని ప్రేమించకుండా, ప్రభు యొక్క పరిశుద్ధ మార్గమును తెలుసుకొని నడవకుండా ఆ చెడు మార్గములో కఠినులుగా జీవించిన ఆ పద్ధతిని బట్టి ప్రభు చెప్పేస్తున్నాడు, మీరు నిత్య శిక్షకు పోండి అని చెప్పేస్తున్నాడు. ప్రేమైన వారలారా, ఇక్కడ మనం కుడివైపు నుండా నీతిమంతులకు అద్భుతమైనటువంటి మరి ఆశీర్వాదకరమైనటువంటి మేళ్ళు జరిగినట్టుగా మనం చూస్తున్నాం. వీరికేమో తీర్పు దీవెనకరంగా ఉన్నట్లుగా మనం చూస్తాం, వీరికేమో మరి తీర్పు మరి శాపకరంగా ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం. ఎందుకయ్యా వీరికి శాపకరంగా ఉంది, ఎందుకయ్యా వీరికి మరి దీవెనకరంగా ఉంది అని మనం ఆలోచన చేస్తే, వీరు నీతిమంతులు, వీరి క్రియలు నీతి క్రియలుగా ఉన్నాయి అని మనం గమనిస్తున్నాం. వీరు నీతిమంతుల లిస్టులు అంటే యేసు ప్రభు యొక్క సింహాసనమునకు, యేసు ప్రభుల వారికి కుడి ప్రక్కన ఉన్నారు అని మనం గమనిస్తున్నాం. కుడి ప్రక్కన అని మనం ఆలోచన చేస్తే వీరు నీతిమంతులు. మనం కూడా ఆ కుడి ప్రక్కన ఉండే ఆ నీతిమంతుల లిస్టులో ఉండడానికి కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి నాలుగు సాధనాలు ఉన్నాయి. ప్రభులో ఆ యొక్క తీర్పు దినములో నీతిమంతులు కుడివైపున ఉన్నారు. ఆ నీతిమంతుల లిస్టులో మనం కూడా కుడివైపున ఉండడానికి అద్భుతమైనటువంటి నాలుగు సాధనాలు పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. వాటిని మనం అనుసరిస్తే, వాటిని మనం పాటిస్తే మనము కూడా ఆ ముగింపు తీర్పులో మనం భయపడాల్సిన అవసరం లేదు. ప్రభు మన కొరకు మరి నిత్య జీవాన్ని, ఆ యొక్క పరలోక రాజ్యాన్ని, తండ్రి రాజ్యాన్ని స్వతంత్రించుకునే అద్భుతమైన కృప ఏర్పాటు చేసినట్లుగా మనం గమనిస్తాం. సహోదరుడా, సహోదరి, ఈ లేఖన భాగాలు మనం గమనిద్దాం. ఒక నిమిషం మీరు అటు ఇటు కాకుండా కొన్ని నిమిషాలు ఈ లేఖన భాగాన్ని వినండి. ప్రభు మీ జీవితాల్లో అద్భుతమైన కార్యం చేస్తారు. నీతిమంతులు మనం కావాలంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. పౌలపోస్తుడు కొరింథీ పత్రికలో సంఘానికి పత్రిక వ్రాస్తూ, కొరింథీ సంఘానికి పత్రిక వ్రాస్తూ నాలుగవ అధ్యాయంలోనికి వచ్చినప్పుడు నాలుగవ వాక్యంలో ఇలాగ అద్భుతమైనటువంటి విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఏమని తెలియచేస్తూ ఉన్నాడని మనం ఆలోచన చేస్తే చాలా అమూల్యమైన విషయాన్ని చెప్తా ఉన్నాడు. మూడో వాక్యంలో, మీ చేతనైనను ఏ మనుషుని చేతనైనను నేను విమర్శింపబడుట నాకు మిక్కిలి అల్పమైన సంగతి, నన్ను నేనే విమర్శించుకొనను. నాలుగో వాక్యంలో అద్భుతమైన విషయం చెప్తున్నాడు. నా యందు నాకు ఏ దోషము కానరాదు. ఇంకా చెప్తున్నాడు, ఆయనను ఇందువలన నీతిమంతుడుగా ఎంచబడను. పౌలపోస్తుడు అంటున్నాడు, నా యందు నాకు ఏ దోషం కనపరాదు. నా చూపుల్లో కానీ, నా తలంపుల్లో కానీ, నా చేతుల పనుల్లో కానీ, నా వినికిడిలో కానీ, నా పనుల్లో కానీ దోషం లేనట్లుగా నేను గమనిస్తున్నానని చెప్పేస్తున్నాడు. అయితే నీతిమంతుడు నేను కాకపోదును, నా క్రియలను బట్టి నేను నీతిమంతుడు కాకపోదును అని చెప్తూ ఏమంటున్నాడంటే, ఇందువలన నేను నీతిమంతుడునుగా ఎంచబడను, నన్ను విమర్శించువాడు ప్రభువే. అంటే నేను పరిశుద్ధుడను, నేను నీతిమంతుని, ఆ తీర్పు దినములో కుడి ప్రక్కన ఉండే నీతిమంతుల లిస్టులోనికి రావడానికి ఆయనే కృప ఏర్పాటు చేయాలి, ఇది నాది కాదు అనే గొప్ప విషయాన్ని చెప్పేస్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా, మనము కూడా మనలను మనమే విమర్శ చేసుకోవాలి. మనం నీతిమంతులం ఎలా అవుతాం?
మన క్రియలను బట్టి కాదు, మన మంచి పనులు బట్టి కాదు. మందిరానికి వెళ్ళినంత మాత్రాన నీతిమంతులం కాలేం, వాక్యము చదివినంత మాత్రాన నీతిమంతులం కాలేం, మరి దశమా భాగములు ఇచ్చినంత మాత్రమున నీతిమంతులు కాలేం. ఇవి కొన్ని పనులే. అయితే ప్రభు చెప్పేస్తున్నాడు, ఏమని చెప్తున్నారంటే ఇక్కడ నీతిమంతులు కావడానికి బైబిల్ గ్రంథం, పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. యేసు ప్రభుల వారు పరిశుద్ధాత్మ ద్వారా బోధించిన అమూల్యమైన లేఖనములు సెలవిస్తున్నాయి. ఏంటయ్యా అంటే నాలుగు అద్భుతమైన సాధనాలు ఉన్నాయి. ఏంటి? మొదటిగా మనం గమనిస్తే రోమాపత్రికలో ఐదవ అధ్యాయం మొదటి వాక్యంలో మనం గమనిస్తే విశ్వాసము ద్వారా మనం నీతిమంతులమవుతాం. రెండవదిగా అదే రోమాపత్రికలోనే ఐదవ అధ్యాయంలోనే తొమ్మిదవ వాక్యంలో యేసు రక్తము ద్వారా మనం నీతిమంతులమవుతాం. మూడవదిగా మనం గమనిస్తే లూకా శుభవార్తలో పద్దెనిమిదవ అధ్యాయం పదమూడవ వాక్యము నుంచి పద్నాలుగో వాక్యం మనం గమనించినప్పుడు ప్రార్థన ద్వారా మన దోషాన్ని ఒప్పుకొనే యేసు రక్తములో కడగబడే ప్రార్థన ద్వారా, మన ప్రార్థన యొక్క ఒప్పుకోలు ద్వారా నీతిమంతులుగా తీర్చబడతాం. నాలుగవదిగా మనం గమనిస్తే కొరింథీ పత్రికలోనే పౌలపొస్తలుడు సెలవిస్తున్నాడు. ఆరవ అధ్యాయం పదకొండవ వాక్యాన్ని మనం గమనించినప్పుడు అమూల్యమైన విషయాన్ని చెప్తున్నాడు. కొరింథీ మొదటి పత్రిక కొరింథీ సంఘానికి వ్రాస్తూ మొదటి పత్రిక వ్రాస్తూ వచ్చినప్పుడు ఆరవ అధ్యాయం పదకొండవ వాక్యంలో ఏమని చెప్తున్నాడంటే, మీలో కొందరు అట్టివారై ఉంటిరి కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. హల్లెలూయా. అంటే యేసుక్రీస్తు నామము ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా కడగబడాలి అని మనం గమనిస్తున్నాం. అలాగా కడగబడితే నీతిమంతులుగా తీర్చబడతాం. హల్లెలూయా. నాలుగు సాధనాలు మనం చూస్తున్నాం నీతిమంతులు కావడానికి. ప్రేమైన వారలారా, ఈ భూలోకములో జీవించే జీవిత కాలములోనే మనం నీతిమంతులమా అనీతిమంతులమా, ఈ భూమి మీద జీవించిన కాలాన్ని దృష్టిలో పెట్టుకొని ఆనాడు తీర్పు జరుగుతున్నట్లుగా మనం గమనిస్తున్నాం. హెబ్రీ పత్రికలో తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వాక్యంలో పౌలు గారు చెప్తా ఉన్నారు. ఏమని చెప్తున్నారు? ఆ యొక్క హెబ్రీ గ్రంథకర్త చెప్తా ఉన్నాడు, మనుషులందరూ ఒక్కసారే మృతి పొందవలను, ఆ తర్వాత తీర్పు జరుగును అని మనం గమనిస్తున్నాం. అంటే మనుషులందరూ చనిపోయిన తర్వాత తీర్పు జరుగుతుంది. ఆ తీర్పు ఏంటి అని అంటే భూమి మీద జరిగించిన క్రియలను బట్టి. ఈ భూమి మీద మనం విశ్వసించాలి, యేసు ప్రభుల వారే నిజమైన ప్రభువు. యేసు ప్రభుల వారు పరలోకమును విడిచి భూమి మీదకి దిగి వచ్చాడు. ముప్పై మూడు సంవత్సరాలు నా కొరకు జీవించాడు. నా పాప శిక్ష భరించాడు సిలువలో. నా పాపాన్ని మోసాడు, నా పాపాన్ని కడిగాడు అనే యొక్క విశ్వాసం మనకు రావాలి.
ఆయన సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆయన యందలి విశ్వాసము ద్వారా మనం నీతిమంతులం అవుతాం. రెండవదిగా మనం గమనిస్తే ఆయన రక్తములో కడగబడాలి. రక్ష ఆయన విశ్వసించడమే కాకుండా ఆయన రక్తములో కడగబడాలి. పాప క్షమాపణ కొరకు యేసు ప్రభుల వారు తన పరిశుద్ధ రక్తమును చిందించాడు. ఆయన రక్తము ద్వారా మనం కడగబడాలి, బాప్తిసం పొందాలి. ఆయన రక్తము ద్వారా మనం కడగబడితే నీతిమంతులమవుతాం. అంతేకాక మూడవదిగా మనం గమనిస్తే ఇక్కడ ప్రార్థనా జీవితం, సొంత ప్రార్థనా జీవితం. ఎవరి కొరకు ప్రార్థన చేయడం కాదు, ఏదో మేలు పొందడానికి ప్రార్థించడం కాదు, నీ పాపము నుంచి విడుదల కొరకు, నీకు క్షమాపణ దొరికే వరకు. రక్షింపబడతాం, బాగానే ఉంది. రక్షింపబడిన తర్వాత కూడా మళ్ళీ పాపములు చేస్తూనే ఉంటారు కొంతమంది. పేరుకు మాత్రం రక్షణ పొందుతారు, పేరుకు మాత్రం బాప్తిసం పొందేస్తారు, మళ్ళీ పాప కార్యక్రమాల్లో జీవిస్తూ ఉంటారు. రక్షింపబడిన వారికి రక్షణ పొందని వారికి తేడాలు ఏమీ ఉండవు. చిన్న చిన్న పనులు ఏదో కొన్ని కొన్ని, అంతకుముందు మందిరానికి పోరు, ఇప్పుడు మందిరానికి వెళ్తారు, బైబిల్ చదవరు, బైబిల్ చదువుతారు, వాక్యం కొన్ని కొన్ని లోబడతారు. అయితే పరిపూర్ణమైనటువంటి మార్పు రాదు. ఈ లేఖన భాగాల్లో మనం గమనిస్తే నిర్దోషమైన జీవితం, యేసు ప్రభు యొక్క కుడి ప్రక్కన ఉండేవారు ఎవరయ్యా అని మనం ఆలోచన చేస్తే నిర్దోషమైన ప్రార్థన జీవితం. ఈ యొక్క లూకా సువార్త మొదటి అధ్యాయంలో జెకర్యా గారు ప్రార్థన చేసేటప్పుడు ధూపవేదిక కుడి ప్రక్కన దూత నిలిచినట్లుగా మనం చూస్తాం. జెకర్యా ప్రార్థన విన్నట్లుగా మనం చూస్తాం. కారణం ఏంటయ్యా అంటే నిర్దోషమైన జీవితం, ఆజ్ఞలు పాటించే జీవితం ఆయనకుంది. పాపాన్ని ఒప్పుకొని పాపం కడగ ఒప్పుకోలు ద్వారా పరిశుద్ధపరచబడతాం, లేకుంటే నీతిమంతులం అవుతామని మనం గమనిస్తున్నాం. నాలుగవదిగా సంఘము కూడా పరిశుద్ధపరచబడాలి. అంటే రక్షింపబడిన తర్వాత, అంటే యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించాం, మారు మనసు ఉంది, బాప్తిసం పొందాం, ఆయన రక్తము ద్వారా కడగబడ్డాం. మళ్ళీ కొన్ని చిన్న చిన్న విషయాల్లో మనం జారిపోతున్నాం, అందుకే తెలుసుకుంటున్నాం, ప్రార్థన ద్వారా మళ్ళీ కడగబడుతున్నాం. అయితే అంతటితో సరిపోదు. ఒప్పుకోవడం, కడగబడడం కానే కాదు, అది కాదు, కానీ పూర్తిగా పరిశుద్ధత అనేది నీతిమంతులుగా తీర్చబడాలంటే కొరింథీ సంఘానికి పత్రిక వ్రాస్తూ పౌలపోస్తుడు అమూల్యమైన విషయాన్ని చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే, అయ్యా మీరు కొందరు అట్టివారై ఉంటిరి, కొందరు పాపములో జీవిస్తున్న వారై ఉంటిరి, అవిధేయులుగా ఉంటారు. ఇప్పుడైతే కరి యేసు క్రీస్తు నామమును బట్టి పరిశుద్ధాత్మ ద్వారా మీరు కడగబడి అంటున్నాడు. అంటే పరిశుద్ధాత్మ చేత మనం నింపబడాలి. పరిశుద్ధాత్మ ద్వారా కడగబడితే దాని అర్థం ఏంటంటే, పరిశుద్ధాత్మ పొందితే మనం మళ్ళీ పాపములోనికి పోకుండా పరిశుద్ధంగా జీవిస్తాం.
పరిశుద్ధాత్మను పొందే వరకు కొన్ని పాపము, చిన్న చిన్న పాపాలు చేస్తూనే ఉంటాం. వాటి మీద విడుదల కలగదు. ఇది మన ద్వారా కాదు, మనకున్న ప్రార్థనా జీవితం. దేవుని అడుక్కోవాలి, ఆయన ఉచితమైన కృప. అందుకే ప్రభు అన్నాడు, ఆ కుడి ప్రక్క నుండే వారితో చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు సహోదరుడా, సహోదరి ఏమని చెప్తున్నాడు? ఇదిగో మీరు నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టారు. ఏంటి ఆయన ఆకలి అని మనం ఆలోచన చేస్తే ఓ అద్భుతమైనటువంటి విషయాన్ని మనం చూస్తాం. ఇక్కడ మార్కు సువార్తలో పదకొండు పన్నెండులో ఉంది. ఆయన ఒక చెట్టును చూశాడు దూరంగా, అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళాడు. ఆకులు తప్ప పండ్లు ఏమీ లేవు. ఆయనకు పండు కావాలి అంటే ఆత్మ ఫలాలు, ఫలాలు ఉండాలండి. ప్రేమ, సంతోషము, ఓ మంచితనము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మరి విశ్వాసము, ఆశానిగ్రహము, ఈ ఫలాలు కనబడాలి. ఒక్కటి కూడా లేదంట. రక్షణ అయితే ఉంది, ఫలాలు మాత్రం లేవు. ఆయనకు ఫలాలు కావాలి. రక్షింపబడిన ఓ సహోదరుడా, రక్షింపబడిన ఓ సహోదరి, నీలో ఫలాలు ఉన్నాయా? నువ్వు నీతిమంతుల లిస్టులో నువ్వు ఉండగలుగుతున్నావా? కుడి ప్రక్కన ఆయన దగ్గర నువ్వు నిలబడే కృపను సంపాదించుకుంటున్నావా? ఆ రోజు ఎడమ ప్రక్క నుండి కుడి ప్రక్కకు రావడానికి వీలు పడదు. ఇది ఇప్పుడు మనం భూమి మీద జీవిస్తూ దినాలలోనే సరిచేయబడాలి. ఇంకా అడుగుతున్నాడు ప్రభుల వారు, ఇదిగో నేను దప్పికుంటుని. ఆయనకున్న దప్పిక ఏంటి? సమరయ స్త్రీతోటి యోహాను రాసిన సువార్తలో నాలుగో అధ్యాయంలో అడుగుతా ఉన్నాడు, అమ్మా నేను దప్పిక ఏంటంటే నువ్వు రక్షణ పొందాలి. రక్షణ దాహం. అనేక మంది నువ్వు రక్షింపబడమే కాకుండా అనేక మందిని ప్రభులోనికి నువ్వు నడిపించాలా, అది ఆయన దాహం. ఆ దాహాన్ని తీర్చే లిస్టులో నువ్వు ఉంటున్నావా? అలాగే ఇదిగో నేను పరదేశిగా ఉంటేనే మీరు నన్ను చేర్చుకుంటారు అంటున్నాడు ప్రభుల వారు. పరదేశిగా అంటే అనేక మంది ప్రభుల వారిని సొంత రక్షకుడిగా అంగీకరించలేదు. వారికి సువార్త చెప్పి ప్రభులోనికి నడిపించాలా, ప్రభు దగ్గరికి తీసుకురావాలి, ప్రభుకు దూరంగా ఉన్న వారిని నడిపించాలి. అది పరదేశంలో చేర్చుకోవడం అని మనం గమనిస్తున్నాం. దిగంబరిగా ఉంటేనే మీరు నాకు బట్టలు ఇచ్చి తీరి అని చెప్తున్నాడు ప్రభుల వారు. దిగంబరిగా ఆ కుడి ప్రక్కన ఉన్న వారి క్రియలు ఎలా ఉన్నాయి అని మనం ఆలోచన చేస్తే, దిగంబరిగా ఉంటే బట్టలు ఇచ్చారు. మనం ఉపవాసం ఉన్నప్పుడు, నా జీవితంలో నేను ఉపవాసం ఉన్నప్పుడు ప్రభుల వారు రెండు జతలు ఉంటే ఆ ఉపవాస దినంలో ఎవరైనా వస్త్రము లేక వస్తే అతనికి రెండు వస్త్రములు కలిగిన వారు ఇవ్వాలని బైబిల్లో ఉంది. యెషయా ప్రవచనం ఉంది, యాభై ఎనిమిదిలో ఉంది. ఆ లేఖన భాగాన్ని నేను గుర్తుపెట్టుకొని నేను ఉపవాసం ఉన్న దినాల్లో ఒక బ్రదరును అడుక్కుంటూ వచ్చేసాడు. ఆ వస్త్రాలు లేవు. నాకు బాగా ఇష్టమైనటువంటి ఒక షర్ట్ ఉండేది. మా నాన్న అప్పుడు సంవత్సరానికి ఒక్క జత మాత్రమే తీసుకొస్తారు. అలాంటి దినాలు టెన్త్ డిగ్రీ చదువుకున్న దినాలు అవి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అప్పుడు సంవత్సరానికి రెండు జతలు మహా అంటే మా నాన్న తెస్తాడు. ఒక జత నాకు ఇష్టమైన షర్టు ఉండేది. ఆ షర్టు మాత్రమే ఐరన్ చేసి పెట్టాను, అది వేసుకోవాలనుకున్నాను. ఆ దినమే ఆ బ్రదర్ కనపడేటప్పుడు శ్రేష్టమైనది మంచిదే ఇవ్వు ఇవ్వు అని ప్రభు ప్రేరేపించాడు. ఆ వస్త్రాన్ని తీసుకెళ్ళి అతనికి ఇచ్చాను.
ఇంకా మారు మాట్లాడుకుంటూ వచ్చాను నేను. నాకు రెండు జతలు ప్రభుల వారు ఇచ్చాడు, అది వేరే విషయం. అంటే ప్రభుల వారు ఇక్కడ రక్షణ వస్త్రాలు, స్తుతి వస్త్రం, ప్రభు యొక్క ఆత్మ జీవితాన్ని గురించి అనేక మందికి తెలియచేసి నడిపించాలా అని మనం గమనిస్తున్నాం. రోగినై ఉంటిని, ఇత సహోదరులు ఎవరైనా అనారోగ్యంతో ఉంటే మనం వెళ్ళి ప్రేమతో పలకరించే ఆ మనస్సు భారము మనకు ఉండాలి అని మనం గమనిస్తున్నాం. అలాగే చెరసాలలో ఉంటిని, చాలామంది దైవజనులు చెరసాల పరిచర్య చేస్తూ ఉన్నారు. చెరసాలలో ఉన్న వారికి సువార్తను అందించే వారు లేరు. అనేక మంది ప్రేరేపించబడి వారికి సువార్తను అందిస్తున్నారు. చెరసాలలో ఉంటిని మీరు నా యొద్దకు వచ్చి తిని అని చెప్తున్నాడు. వీరైతే ఆ ఎడమ ప్రక్కనున్న వారు ఈ మంచి పనుల్లో ఏమీ చేయలేదు. యేసు ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించలేదు. మరి తర్వాత ఆయన వాక్యం అనే ఆకలిని ప్రభుల వారు ఆశిస్తున్నటువంటి ఆ నీతి ఫలాలు ఒకటి లేవు. ప్రభులోనికి నడిపించేవారు కాదు. వీరు నడవలేదు, నడిపించడం లేదు. కనుకనే వీరు ఎడమ ప్రక్క ఉన్నారు. ప్రే బిడ్డ, నీవు యేసు ప్రభు యొక్క కుడి ప్రక్క ఉండే జీవితాన్ని కలిగి ఉంటే చాలా మంచిది. ఎడమ ప్రక్క ఉండే జీవితాన్ని కలిగి ఉంటే నిత్య శిక్ష, ఓ నిత్య అగ్ని, అగ్ని గుండం, అది యుగ యుగములు మండాలి. ఆ శాపగ్రస్తమైనటువంటి అగ్ని గుండానికి మనం పోకుండా, ప్రభు ప్రేమ చాలా గొప్పది. యేసు ప్రభువు మనల్ని ప్రేమించారు. ఆనాడు జరగబోయే ఆ తీర్పును గురించి ఆయన భూమి మీద జీవిస్తున్న దినాల్లో నీవు నేను ఆ తీర్పులోనికి, ఆ ఆ యొక్క ఎడమ ప్రక్కన ఉండే ఆ శాపగ్రస్తమైన ఆ యొక్క లిస్టులోనికి మనం పోకుండా, సాతానుకును వాని దూతలకును సిద్ధపరచబడిన ఆ నిత్యాగ్నిలోనికి మనం పోకుండా, ఓ మరి నిత్య జీవానికి ప్రభుతో యుగ యుగములు ఆయన స్తుతించి ఘనపరిచే ఆ అద్భుతమైన ఆ మంచి జీవితంలోనికి మనం పోవడానికి, ఆయన రాజ్యములోనికి పోవడానికి ఆయన ఇష్టపడి ముందే చెప్పేశారు. కుడి ప్రక్కన నీతిమంతులు ఉంటారు, ఎడమ ప్రక్కన ఓ శపించబడిన వారు ఉంటారు. ప్రియబిడ్డ, నువ్వు కుడి ప్రక్కన ఉండాలని ఆశిస్తున్నావా? అయితే ఈ భూమి మీద జీవిస్తున్నటువంటి దినాల్లోనే యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించు. యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తే ఇంకెవరిని ఆరాధించావు? ఆయనే మనకు ఆరాధనకు యోగ్యుడు, పాత్రుడు. కారణం ఏంటయ్యా? నిన్ను ప్రేమించి, నీ కొరకు ప్రార్థించి, నీ కొరకు ప్రాణం పెట్టిన గొప్ప ప్రభు, నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్ళడానికి ఎదురు చూస్తున్న గొప్ప ప్రభు. కనుక ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించు. రెండవదిగా నీతిమంతులు కావాలంటే మనం ఆయన రక్తము ద్వారా కడగబడుతూ రావాలి. యేసు యొక్క సిలువ రక్తము ద్వారా అనుదినము మనం కడగబడుతూ ఉండాలి. అనేక విషయాల్లో తప్పిపోయేవారు అనుదినము కడగబడుతూ ఉండాలి. అలాగే ఇంకా మనం గమనిస్తే ఓ మరి మంచి ప్రార్థన జీవితాన్ని, వ్యక్తిగత ప్రార్థన జీవితం, మనల్ని ఎవరి కొరకు కాదు, మన పరిశుద్ధత కొరకు మనం ప్రార్థించే జీవితం, ప్రభు యొక్క స్వరమును వినే జీవితం, ప్రభు యొక్క దర్శనమును చూచే జీవితం, ప్రభు యొక్క ప్రతి ప్రార్థన అంగీకరింపబడే అమూల్యమైనటువంటి ఆ కృపకు అప్పగింపబడే జీవితం మనకు కావాలి. అంటే పశ్చాత్తాపముతో ప్రభు మన జీవితాల్లో ఉన్న మురికిని శుభ్రపరుచుకుంటూ శుభ్రపరుచుకుంటూ ప్రార్థించే మంచి ప్రార్థన జీవితాన్ని మనకు కావాలి. అంతేకాదు, ఇంకా పరిశుద్ధాత్మను పొందే అనుభవంలోనికి మనం రావాలి. పరిశుద్ధాత్మతో మనం నింపబడితే పూర్ణంగా కడగబడి పాపం అంటే మనకు అసహ్యం అవుతుంది. ప్రభు యొక్క ఆ సింహాసనం, మహిమగల సింహాసనం ఆ కుడి ప్రక్క నిలబడుకోవడానికి ఆ పరిశుద్ధ దా పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని సిద్ధపరుస్తాడు. కనుక ఈ మంచి ఆ సాధనాలైన ఆ నాలుగు గుణాలను మనం కలిగి ఉన్నాం, కాపాడుకున్నాం. ఆ యొక్క నిత్య రాజ్యానికి సిద్ధపాటులోనికి, ఆ తీర్పులో ప్రభు యొక్క కుడివైపు నిలబడడానికి సిద్ధపడదాం. ఒకవేళ ఎడం వైపున నిలబడే జీవితం ఇప్పుడుందనుకో, సరిచేసుకున్నాం, చక్కపడదాం. ప్రభు మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, యేసు ప్రభుల వారి యొక్క పరిశుద్ధ నామంలో మీకేనయ్యా స్తుతి ఆరాధన చెల్లిస్తున్నాం. ఈ కార్యక్రమమునకు స్పాన్సర్ చేస్తున్న వారిని మీరు మీ ప్రత్యేకమైన దీవెనలతో నింపాలని ప్రార్థిస్తున్నాను. శ్రేష్టమైన తండ్రి, ఈ వర్తమానాన్ని ప్రభువు ఆయన తీర్పు అనే ఈ అంశాన్ని ఎంతమంది అయితే విన్నారో పరిశుద్ధ ప్రభువ, వారి జీవితాల్లో యేసు ప్రభు యొక్క మహిమగల సింహాసనానికి కుడి ప్రక్కన నిలవబడే నీతిమంతుల లిస్టులోకి రావడానికి సిద్ధపాటులోనికి తీసుకురమ్మని కూడా ప్రార్థిస్తున్నాను. ఎవరైతే ఎడమ ప్రక్కన ఉండి అనుభవాన్ని కలిగి ఉన్నారో అయ్యా, వారు సహితం యేసు ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించడానికి దయచూపయ్యా, ఆకర్షించయ్యా. అయ్యా మీకు స్తోత్రం. సహాయపడండి. ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి ప్రియబిడ్డలు దీవిస్తూ రండి నాయనా. ఈ కార్యక్రమాన్ని అనారోగ్యంతో వింటున్న వారు ఉన్నారు, వారిని మీరు దర్శించండి. వారి దీర్ఘకాలిక వ్యాధుల నుంచి విడిపించండి. యేసు ప్రభు యొక్క పరిశుద్ధ రక్తము ద్వారా వారిని నాయన శుద్ధిలోనికి తీసుకురండి. అంతేకాదయ్యా, ఆయన పొందిన దెబ్బల ద్వారా మాకు స్వస్థత కనుక ఇప్పుడే యేసు ప్రభుల వారు పొందిన దెబ్బల ద్వారా వారందరికీ గొప్ప స్వస్థత మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆత్మ సంబంధంగాను భౌతిక పరంగాను మీ కృప కింద దిన దినము పెంపారునట్లుగా, అభివృద్ధి పొందునట్లుగా మీ దయగలిగిన కృప అందింపచేసి మహిమ పొందమని యేసు ప్రభు యొక్క దివ్యనామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
Address Pastor L Pushparaj, పరలోకపు గవిని ప్రార్థనా మందిరం, Ekalavya Nagar road, R S Kondapuram, Y S R district, Andhra Pradesh. Pin code number five one six triple four. మీ ప్రార్థన అవసరతల కొరకు మా phone numbers nine double four double one three double one six zero మరియు nine six four two five two double zero seven two. Praise.